హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to Rajvihar cooking channel. ఈరోజు మనం మెంతికూర పప్పు కాంబినేషన్లో పొటాటో క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనము మెంతికూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము మెంతికూర పప్పుని తయారు చేసుకోవడం కోసం ఒక గంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు వరకు కందిపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే 2 టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పెద్ద కట్ట మెంతికూరను శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోని ఒక కప్పు వరకు నీళ్ళు కూడా పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పప్పుని బాగా వెనుపుకోవాలి. ఇలా పప్పు వెనుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండుని రసం తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు పప్పులోకి పోపును తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు, 2 ఎండుమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిటికెడు హింగువను కూడా వేసుకుంటున్నాను. అలానే ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వెనుపుకొని పెట్టుకున్న పప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. పప్పులోకి కాంబినేషన్గా పొటాటో క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ మెత్తగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పొటాటోని, క్యారెట్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. కొబ్బరి కారం అంటే కొబ్బరి, వెల్లుల్లి, కారం మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న కారాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొటాటో క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, మెంతికూర పప్పు కాంబినేషన్గా పొటాటో క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.